రెండు స్థానాల్లో ఓడిపోయినోడు ఈరోజు డిప్యూటీ సీఎం అయ్యాడు సెంటర్లో. ఇప్పుడు ఎన్డీఏ గవర్నమెంట్కి సౌత్లో కానీ నార్త్లో కానీ ఎక్కడ ఎన్నికలు జరిగినా పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి వెళ్తే ఓట్లు పడతాయి, ఆ ప్రభుత్వం గెలుస్తున్న స్థాయికి ఎదిగాడు. అదే నేను ముఖ్యమంత్రిని అనుకునే వ్యక్తి ఎమ్మెల్యే అయిపోయాడు. ప్రతిపక్ష హోదా అడుక్కుంటున్నాడు, ప్రజలు ఇవ్వాల్సింది అడుక్కుంటున్నాడు. ఇది వాడి పరిస్థితి. సో అది అర్థమైందా?
వైసీపీలో వరుస రాజీనామాలు జరుగుతున్నాయి కదా, దాని మీద మీ రియాక్షన్ ఏంటి?
అర్థం ఒకటండి, వైసీపీ అనేది వ్యాపారం. ఆ వ్యాపారం ఇప్పుడు వ్యాపారం లాభాలు గెలుస్తున్నప్పుడు అందరూ పెట్టుబడి పెట్టారు, గెలుచుకున్నారు, సంపాదించుకున్నారు. ఓడిపోయిన తర్వాత వ్యాపారం లెవెల్ నుంచి చేస్తాను. నేను డబ్బులు లాస్ అవుతుందని నేను వ్యాపారంలో ఉంటానా? ఉండరు, అంతే. వైసీపీ అనేది ఒక వ్యాపార సంస్థ. సో దానికి ఒక పార్టీ పెట్టారు, సో డబ్బులు తీసుకున్నారు, సంపాదించుకున్నారు, వెళ్ళిపోతున్నారు. అది వలస, అది అర్థమవుతుందా? వ్యాపారం అది. దానికంటే వైసీపీ పార్టీ ఇంకొక ఓటమి అయిపోయింది అనుకో, వైసీపీ పార్టీ ఉండదు. మళ్ళీ యాక్చువల్లీ వైసీపీకి ఉన్న ఓట్ బ్యాంక్ అన్నది ఒకప్పుడు కాంగ్రెస్ది. సో కాంగ్రెస్ నుంచి ఈ అబ్బాయి ఏదో వైఎస్ఆర్ కుటుంబం నుంచి వచ్చింది, దీనికి వచ్చింది. మళ్ళీ ఈ పార్టీ ముగిసిపోయింది అనుకో, ఆ ఓట్ బ్యాంక్ కాస్త మళ్ళీ కాంగ్రెస్కి వెళ్తుంది, కానీ ఇందులో నిలబడిపోతుంది. నాకు తెలిసి విజయసాయి రెడ్డి వెళ్ళిపోయిన తర్వాత అసలు వైఎస్ఆర్ పార్టీ లేదు. ఎందుకంటే వైఎస్ఆర్ పార్టీ లాస్ట్లో నిలబడిందంటే విజయసాయి రెడ్డి వాళ్ళు, జగన్ వల్ల ఏం కాదు. సో అతనే వెళ్ళిపోయిన తర్వాత ఆ పార్టీలో మిగతా వాళ్ళందరూ భయం భయం మీద ఉన్నారు. అంటే వేరే పార్టీల్లో స్థానం లేక రానివ్వక చాలామంది ఉన్నారే తప్పించి వైసీపీలో ఎవడు ఉండాలని ఉండట్లేదు. అయిపోయింది గతం గత. వైసీపీ అనేది పార్టీ గతం.